అమ్మగారు వచ్చి ఎంత కంగారు పడాల్సిన అవసరం లేదు మిస్టర్ ప్రభాకర్ ఎక్సైట్మెంట్ వల్ల బ్లడ్ ప్రెషర్ ఎక్కువైంది ఇవి ట్యాబ్లెట్స్ ఇవి క్యాప్సల్స్ ఒక టాబ్లెట్ ఒక క్యాప్సల్ ప్రతి రెండు గంటలకు ఒకసారి ఇవ్వాలి అలాగే సార్ అశ్రద్ధ చేయకూడదు ఎవరో ఎవరి మేరకు జాగ్రత్తగా ఇవ్వాలి నేనే దగ్గర ఓకే రేపు ఉదయం వస్తా చిత్తా నేను ఇక్కడ ఉంటాను నువ్వు వెళ్ళి పడుకో నేను కూడా ఉంటానండి నువ్వు వెళ్ళి పడుకో అది కాదండి నేను నీకే చెప్పింది పని అమ్మా అమ్మా లేమ్మా మనం చేసుకుందా పని મા નન કાપડે મા અמא બાબો અמא બાબો અמא નન કાપડે મા અמא ના ગરબા બાબો અמא લેકે મને આય చిత్ర నీ ప్రతిఫలం దొరకు నా మొగ్గు నాతో కాపులు చేయండి నువ్వు చస్తే కానీ నా పేరు విడగడవద్దు నా జీవితం చక్కబడు నన్ను చెప్పుడు నేను చెప్పుడు ఇదిగో మాత్రండి మిమ్మల్ మీరు రాలేదు అంటే నేను మాత్రం దో இக்கே உண்டு நான் விடிச்சிபெட்டி எக்கிக்கு வெளக்குறா நம்ம எந்த நேங்க பதக்கலா எக்கடிக்கு வெளினுங்க நான் மாட்டுவரா அலகேனம்மா அதுபெட்டி அக்கடிக்குமா మిస్టర్ ప్రభాకర్ అమ్మగారు ఏమిటి గా కనిపిస్తున్నారు వర్రెడ్గానే ఉన్నారు ఏమిటి విషయం అమ్మకు చిత్రకు సరిగ్గా పట్టలేదు రాత్రి కూడా గొడవ ఓ కుటుంబ కలం అనమాట అయితే చిక్కేనే ఆవిడ అప్సెట్ కాకుండా చూసుకోవాలి లేకపోతే ప్రమాదం ఓ పది రోజుల పాటు చిత్ర ఆవిడ కళ్ళ చూసుకో అలాగే డాక్టర్ వస్తాను సాయంత్రం మళ్ళీ వచ్చి ఒకసారి చూస్తాను బాబు అలా ఉన్నావు అమ్మ చచ్చిపోతుందని భయపడుతున్నావా నిన్ను విడిచి నేను ఎక్కడికి పోతానురా ఎక్కడికి పోను ఎలా ఉంది పర్వాలేదు అతికి తొందరగా నయం కావాలని అమ్మవారికి అర్థం చేయించేస్తున్నాను ఇదిగోండి ప్రసాదం నువ్వు పూజించే దయ్యం ఆ గుడిలో ఉంది నేను పూజించే దేవత ఇంట్లోనే ఉంది అమ్మ ఆరోగ్యం బాగుండకపోతే నా మనసు తల్లడిల్లిపోతుంది బాధపడకండి అతనికి త్వరలోనే నయం అయిపోతుంది త్వరలో నయం కావటం కోసం నిన్న ఒక వరం అడగాలనుకుంటున్నాను వరమా నన్న ఏమిటండి ఏం చిత్ర అమ్మ ఆరోగ్యం బాగుపడటం కోసం నువ్వు కొన్నాళ్ళ పాటు మీ ఊరిళ్ళు ఉంటే బాగుంటుంది నేను జోక్ కాదు సీరియస్ గానే చెప్తున్నాను ఓ నెల రోజుల పాటు మీ ఇంటికెళ్ళు పరం తింతా ఇంకా అత్య ఆరోగ్యం బాగుపడడానికి నా ప్రాణాలు వదిలేయమంటారేమో హాయిగా చచ్చిపోవడానికి రెడీగా ఉన్నాను నేను వెళ్ళిపోమని వరం కోరారు కైకే కూర వరం కంటే కొంచెం అన్యాయంగా ఉన్నా పర్వాలేదు ఓకే నేను ఇంటికి దూరంగా వెళ్ళిపోవాలి ఒక రెండు రోజులు అంతే అంతే కదా కదా చిత్ర వెళ్ళిపోతానండి వస్తే నువ్వెంత తేలిక అనుకోలేదు ఒప్పుకోవడానికి ఇందులో నాకు మీరు చూస్తున్న అన్యాయం ఉందండి నా పుట్టిన నన్ను మీరు వెళ్ళమంటున్నారు అంతే కదా ఓకే నెల రోజుల తర్వాత నన్ను మళ్ళీ తీసుకొస్తారా లేక రోజులు నెలలు సంవత్సరాలు చచ్చా అమ్మ ఆరోగ్యం బాగుపడగానే తీసుకొస్తాను ఏమండి నేను రాగానే మళ్ళీ మీ అమ్మగారి ఆరోగ్యం తిరగబడితే ఏం చేస్తారు నన్ను మళ్ళీ పంపించేస్తారా అలా జరుగుతుంది అన్ని అనుమానాలే నీకు ఇప్పుడు నువ్వు కనపడకపోతే అమ్మకు బ్లడ్ ప్రెషర్ తగ్గుతుంది ఆరోగ్యం కుదరపడుతుంది ఆ తర్వాత నెమ్మదిగా నచ్చి చెప్తే ఆవిడే ఒప్పుకుంటుంది మళ్ళీ అనుమానం కాదండి ఆవేదన నా గుండెల్లో మండే మంట మీ తల్లి పేరుని అర్థం చేసుకోగలను కానీ లోకులు పలుకాకులు వాళ్ళకి తెలియదు కదా అందుకని అన్నాను బట్టలు సర్దుకుంటాను మా పక్క కాడము రొట్టి కోతుముకండి ఉన్న విషయాలన్నీ అడకే కావాలి ఊరికే ప్రశ్నతో చంపుకు తింటారు అసలు అది కావడం వల్ల పుట్టింటికి ఎందుకు వెళ్తుంది పండగ వెళ్తుంది మరి ఇప్పుడు ఏ పండగ లేదే పురుగు పూసుకోవడం వెళ్తుంది మనకి ఇప్పుడు అది కూడా లేదు కదా నిజం చెప్పేస్తానండి మా అత్తయ్యకి నా మొహం చూడడానికి ఇష్టం లేదు నా మొగ్గు నన్ను ఇంటికి పంపించేసాడని వద్దండి అప్పుడు లోకలు మిమ్మల్ని ఆడిపోసుకుంటారు ఏమండి మిమ్మల్ని ఒక వరం ప్రశ్నడుగుతాను చెప్తారా నన్ను పంపించాలన్న ఆలోచన మీకే వచ్చిందా లేకపోతే అమ్మగారు చెప్పారా చిత్రా నిజం చెప్పండి మా అమ్మ నేనే అలా అనుకున్నాను తప్పు ఒప్పు ఇది మీ సొంత నిర్ణయమే కదా అంతవరకు సంతోషం నేను తీసుకొస్తానండి నేను పంపించేస్తాం పద వెళ్ళమంటారా పద వస్తాను ఇంకన్నా అదేమిటమ్మా ఈ వేట ఇప్పుడు అక్కడికి అరణ్యవాసానికి రామాయణంలో సీతని అడిగి పంపించేటప్పుడు లక్ష్మణ్ వెంట వెళ్ళారు మా ఆయనకి తమ్ముడు కదా అందుకే ఆయనే వస్తున్నారు వస్తాను ఒక్కసారి అత్తయ్య గారి పాదాలకు నమస్కారం చేసి వస్తానండి చిత్ర చూస్తే పెరిగి మళ్ళీ జబ్బు తిరగబడుతుందంటారా అయ్యో పిచ్చిమాలకు మీకు కూడా తెలుసా ఇప్పుడు అత్తయ్య దగ్గరికి వెళ్ళి వెళ్ళొస్తాను అప్పయ్య అని చెప్తే చాలు చెంగుల్లో నుంచి ఆవడం ఆ నమ్ముతుంది రెండు చూద్దరు కానీ నేను వెళ్ళిపోతున్నాను మీ అబ్బాయిని మీకు వదిలేసి మీ ఆరోగ్యం కోసం భగవంతుని ప్రార్థిస్తూ వెళ్ళిపోతున్నాను వెళ్ళబోయే ముందు ఒక్కసారి మీ కాళ్ళ పెడితే అవి తాకి నా జన్మ తరింపు చేసుకుంటాను ఒక్కసారి దాని గుండెలు తీర్చిస్తున్నాయి ఉండండి ఇప్పుడు నేను వెళ్ళిపోతున్నానా మళ్ళీ అత్తయ్య గారిని చూస్తానో లేదు అందుకని చివరిసారిగా నాలుగు మాటలు మాట్లాడుకునివ్వండి అత్తయా మీరు చాలా తెలియగలవారు లొంగినట్టు లొంగి చివరికి మీ పంతమే నగ్గించుకున్నారు ఆనాడు మా పెళ్ళే జరగదన్నారు కొడుకును కాదనుకోలేక నన్ను ఏంటి తెచ్చుకున్నారు మళ్ళీ ఆ కొడుకు చేతనే నన్ను బయట పంపిస్తున్నారు ఆనాడు మీరు అన్నట్టే మాది పెళ్లి కాని పెళ్ళిలా చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మల పెళ్ళిలా అయిపోయింది గొప్ప రాజకీయాలు ఆడేశారు అత్తయ్య వస్తాను ఇక పగలు ప్రభాకర్ అవరు అత్తయ్యా చెప్ప నచ్చాను ఇందాక మీ అబ్బాయి మా అమ్మ జబ్బు తగ్గాక మెల్లగా నచ్చ చెప్పి ఇంటికి తీసుకొస్తానన్నారు నేను ఆయన మాట నమ్మదచ్చుకోలేదు ఎందుకంటే నేను ఆయన పెళ్ళానైనా కాపురం చేయాల్సింది మీతోనే కదా అందుకని ఈసారి ఆయన్ని మా ఇంటికి పంపించకండి మీరే రండి మీరొచ్చి పిలిస్తేనే గాని ఇంటి గడప తొక్కకూడదని ఒక మంచి నిర్ణయం తీసుకున్నాను వస్తాను ఒరే ప్రభు విన్నావు రా దాని మాటలు ఆ తల పిలుస్తాను చూసావా నేను దానింటికి వెళ్ళి దానికి బొట్టు పెట్టి పిలుచుకురావాలట లేకపోతే మళ్ళీ ఈ గడపలో కాలు పెట్టదట ఈ జానకమ్మకి అంత దుర్గతి పట్టలేదే నా బొందిలో ప్రాణం ఉండగా నిన్ను నోరెత్తి పిలుస్తే అప్పుడు అడుగు నీకు నా కొడుకు కావాలనిపించి వాడితో సవ్యంగా కాపురం చేయాలనుకుంటే నీకు నువ్వుగానే ఈ గడపలోకి రావాలి ఈవేళ నువ్వన్న మాటలన్నిటికీ క్షమార్పడే చెప్పుకోవాలి అప్పుడేనే నిన్ను ఇంకో రాణిచ్చేది అలా కాకుండా ఇంటి దరిదాపులోకి వచ్చావో నీ కాళ్ళు వే జాగ్రత్త చూద్దాము నువ్వు నా ఇంటికి వస్తావో నేను చూద్దావే చూద్దాం లేకపోతే ఏమిట్రా నన్ను నానా మాట్లాడేది చాలక నా మీద ప్రతిజ్ఞలు చేస్తుందా ఇందులో నా తప్పే ఉంది నువ్వే చెప్పు తప్పు నీది కాదమ్మా తప్పు నీది కాదు దాన్ని కాదు నాదమ్మా నాదే తప్పు నాదేనమ్మా తప్పుంత నాదే భగవంతుడా ఏమిట్రా ఈ కర్మ